అందరికీ నమస్తే అండి. కూటమి ప్రభుత్వానికి, కూటమికి ఏకపక్ష విజయాన్ని కట్టబెట్టిన తరువాత చంద్రబాబు నాయుడు గారు సీఎంగా బాధ్యతలు చేపట్టి నెల రోజులు కావస్తోంది. సో ఈ నెల రోజుల్లో గవర్నెన్స్, పరిపాలన ఎలా ఉంది? రాజకీయం కాసేపు పక్కన పెట్టేద్దాం. పరిపాలన ఎలా ఉంది? ప్రజల ఆశలు అంచనాలకు తగ్గట్టు ఉందా లేదా? ఏమైనా పాజిటివ్ సంకేతాలు ఉన్నాయా లేదా? నెక్స్ట్ మనం పాజిటివ్ ఇంకా ఆశించవచ్చా అనేది ఒకసారి మాట్లాడుకుందాం. ఎందుకంటే ఖచ్చితంగా సీఎం గారి పరిపాలన మనం చూడాల్సిందే, అబ్జర్వ్ చేయాల్సిందే. గత 5 ఏళ్లలో సీఎం గారిని చూసిన తర్వాత, ఆయన పరిపాలన చూసిన తర్వాత, సో కొత్తగా వచ్చిన వాళ్ళు ఎలా పరిపాలించారు, అతనికి ఇతనికి తేడా ఏంటనేది మనం అబ్జర్వ్ చేయాల్సిందే. సో ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు మొదటి అంటే సీఎంగా బాధ్యతలు చేపట్టిన తర్వాత చేసిన మొదటి సంతకమే మెగా డిఎస్సి మీద. అయితే మెగా డిఎస్సి అనేది రోజుల్లో ఆగిపోయే ప్రక్రియ కాదు, వెంటనే సంతకం పెట్టిన వెంటనే అయిపోయే ప్రక్రియ కాదు. అది ఒక లాంగ్ ప్రొసీజర్. టెట్ నిర్వహించాలి, దానిలో అర్హత ఉన్న వాళ్ళని ఎంపిక చేయాలి, వాళ్ళని డిఎస్సి ఎగ్జామ్ రాయడానికి క్వాలిఫై చేయాలి. ఇదంతా టైం పడుతుంది, మేబీ ఒక 6 నెలలు పట్టవచ్చు. నేను అనుకోవడం ఆయన తొలి సంతకం చేసిన మెగా డిఎస్సి 2025 జనవరి నాటికి కొలిక్కి రావచ్చు అనుకుంటున్నా, అప్పటికి పూర్తి అవ్వచ్చు అనుకుంటున్నా, జనవరి లేదా ఫిబ్రవరి వరకు పట్టవచ్చు. సో ఎలా లేదన్నా అది కొంతవరకు సక్సెస్. మెగా డిఎస్సి విషయంలో చంద్రబాబు నాయుడు గారికి 100కి 100 మార్కులు ఇవ్వకపోయినా ఆ హామీ నెరవేర్చడంలో 100కి 70 మార్కులు అయితే ఇవ్వచ్చు. యాక్చువల్లీ 25,000 పోస్టులో 20,000కు పైగా పోస్టులో తీస్తారేమో అనుకుంటే 16,347 పోస్టులు తీశారు. సో పర్వాలేదు, ఏది పూర్తిగా గుడ్డి కంటే మెల్లనయం అంటారు కదా, అలా కొంతమేరకు పర్లేదు. కాబట్టి మెగా డిఎస్సి విషయంలో చంద్రబాబు నాయుడు గారికి 100కి 70 మార్కులు ఇవ్వచ్చు. ఆ తర్వాత రెండో సంతకం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు మీద చేశారు. సో అది సంతకం చేసినంత ఈజీ కాదు, అది కూడా నెక్స్ట్ ప్రొసీజర్, ఒక ప్రక్రియ ఉంటుంది. అసెంబ్లీలో బిల్లు ఉపసంహరించుకోవాలి, దాన్ని కేంద్రానికి పంపించాలి, కేంద్రం నోటిఫై చేయాలి, ఇవన్నీ ఉంటాయన్నమాట. సో అయితే ఆ బాధ, ఆ మానసిక ఆందోళన నుంచి, ఆ బాధ నుంచి రైతుల్ని గట్టెక్కించారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ఇంకా ఉండదు, నా భూమి సేఫ్ అని ప్రజల్లోనూ రైతుల్లోనూ ఒక నమ్మకాన్ని అయితే కలిగించుకోగలిగారు. సో అది ఒక రకంగా మంచి మార్కులే పడతాయి. అలాగే మూడోది పెన్షన్ల పెంపు మీద. ఈ పెన్షన్ల పెంపు కూడా జూలై 1వ తేదీకి 7,000 ఇస్తాము, 3,000 ఉన్న పెన్షన్ని 4,000 చేస్తాం, అంటే 1,000 రూపాయలు పెంచుతాం. పెంచింది కూడా 3 నెలలు కలిపి 7,000 ఇస్తామని చెప్పారు. ఇచ్చిన హామీకి తగ్గట్టే దాన్ని నిలబెట్టుకున్నారు. సో పెన్షన్ల పెంపులో, పెన్షన్ల పంపిణీలో 100కి 100% మార్కులు పడతాయి. ఆ రోజు జూలై 1వ తేదీన సచివాలయ సిబ్బందిని, నాయకుల్ని అందరినీ ఉరుకులు పరుగులు పెట్టించి అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా ఏ టైం అయినా సరే లబ్ధిదారులందరికీ ఇచ్చేయండి అని చెప్పి చాలా వర్కౌట్ చేశారు. ఆయనే నేరుగా ఆ పెనుమాక గ్రామంలో ఇంటింటికి వెళ్ళి ఇచ్చారు. సో దీనిలో పెన్షన్ల పంపిణీ విషయంలో మాత్రం, పెన్షన్ల పెంపు విషయంలో మాత్రం 100కి 100% మార్కులు పడతాయి, సక్సెస్ అయ్యారు.
అట్లా ఇక ఇతర వ్యవహారాలు, కేంద్రానికి వెళ్ళడం, ఢిల్లీ వెళ్ళడం, నిధులు సాధించుకురావడం, పోలవరం విషయంలో మాట్లాడడం, అమరావతి విషయంలో మాట్లాడడం. పోలవరం విషయంలో డయాఫ్రమ్ వాల్ మళ్ళీ నిర్మించాలి, దానికి 996 కోట్లు ఖర్చు అవుద్ది. దానికి పూర్తి స్థాయిలో నిధులు ఇచ్చేలాగా కేంద్రాన్ని ఒప్పించారు, అది సక్సెస్ అయినట్టే. అలాగే అమరావతిలో ఔటర్ రింగ్ రోడ్డు ఉంది, ఆ ఔటర్ రింగ్ రోడ్డు నిర్మించడానికి కేంద్రం నుంచి సహకారం ఆశించి వెళ్ళారు, అడిగారు, వాళ్ళు ఇస్తామన్నారు, అది కూడా సక్సెస్ అయినట్టే. సో ఇప్పుడు పోలవరం, అమరావతి మన రాష్ట్రానికి అత్యంత కీలకం. ఆ రెండింటికి కేంద్రం ఎంతవరకు సహకరిస్తుంది అనేది అనుమానమే, మనకు భయమే లోపల. సో ఆ భయం పోగొట్టేలాగా ఒక నమ్మకాన్ని అయితే క్రియేట్ చేయగలిగారు. ఈసారి మనకు కేంద్రం సహకరిస్తుంది, ఈసారి మనకి కేంద్రం నిధులు ఇస్తుంది, మనం 100 అడిగితే వాళ్ళు 30-40 ఇచ్చినా చాలు, సో ఇచ్చే పరిస్థితి అయితే కనిపిస్తోంది అని ఆల్రెడీ ప్రూవ్ అయింది. సో ఈ విషయంలో కూడా కొంతవరకు పర్వాలేదు, సక్సెస్ అయినట్టే. పోలవరం, అమరావతి విషయంలో ఒక పాజిటివ్ సిగ్నల్స్ చూపించడంలో చంద్రబాబు నాయుడు గారు సక్సెస్ అయ్యారు, మోర్ దాన్ 60-70% సక్సెస్ అయ్యారు. ఇక ఇతర వ్యవహారాలు, పరిశ్రమలను, పెట్టుబడులను ఆకర్షించడం, ఈ విషయంలో కూడా మనం ఖచ్చితంగా సక్సెస్ అయినట్టే చెప్పుకోవాలి. ఎందుకంటే బీపీసీఎల్ రిఫైనరీ వచ్చింది, ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయింది, వాళ్ళు నిన్నే చంద్రబాబు గారిని కలిసి కన్ఫర్మ్ చేశారు ఆల్రెడీ. అలాగే విన్ఫాస్ట్ అని ఎలక్ట్రానిక్ వెహికల్స్, ఎలక్ట్రికల్ వెహికల్స్ వాళ్ళు తయారు చేసే వాళ్ళు కూడా నిన్న వచ్చి కలిసారు, వెళ్ళారు, ప్లాంట్ ఒకటి పెడతామని చెప్పారు. అట్లా అంటే పెట్టుబడులు రావడానికి ఒక మార్గం వేస్తున్నారు, ఆ మార్గాన్ని సానుకూలంగా చూపిస్తున్నారు అనమాట. అది కూడా కొంత సక్సెస్ అవుతుంది. సో మన రాష్ట్రానికి ఏం కావాలి? అమరావతి కావాలి, రాజధాని కావాలి, పోలవరం కావాలి, పెట్టుబడులు కావాలి, యువతకు ఉద్యోగాలు కావాలి. వాటన్నింటి విషయంలో కూడా నెమ్మదిగా అడుగులు పడుతున్నాయి. దాంతోపాటు సంక్షేమ పథకాల విషయంలో కూడా అడుగులు పడుతున్నాయి, జాగ్రత్తగానే చేసుకెళ్తున్నారు. సో అందుకని చంద్రబాబు నాయుడు గారికి ఓవరాల్గా 75% అబోవ్ యావరేజ్ మార్కులు వేసుకోవచ్చు మొదటి నెల ముఖ్యమంత్రిగా. అయితే కొన్ని ఫెయిల్యూర్స్ ఉన్నాయి. శాంతి భద్రతలను అదుపు చేయడం, ఎన్ని ఎన్ని ఘటనలు జరిగాయి మనకు కనిపించట్లేదు, కానీ ఎన్ని ఘటనలు జరుగుతున్నాయి. నిన్నగాక మొన్న నంద్యాల జిల్లాలో మచ్చుమర్రిలో ఒక 8 ఏళ్ల పసికందుని చాలా దారుణంగా చేశారు. అలాగే అనకాపల్లి జిల్లాలో చాలా దారుణం జరిగింది. అలాగే చీరాలలో బహిర్భూమికి వెళ్ళిన ఒక యువత మీద దాడి చేసి అత్యాచారం చేసి చంపేశారు. సో క్రైమ్స్ జరిగాయి, నేరాలు జరిగాయి. బయటకు కనిపించని విధంగా నేర సంస్కృతి పెరిగిపోయింది. గడిచిన నెల రోజుల్లో ఎన్నో దారుణమైన నేరాలు జరిగాయి. సో లా అండ్ ఆర్డర్ ఎక్కడో గతి తప్పుతోంది. అలాగే స్కూల్ ఎడ్యుకేషన్ కొన్ని చోట్ల గంజాయి లభ్యమవుతోంది, ఆ విషయంలో చూసుకోవాలి. అలాగే పాత నేరస్తులను అంటే గతంలో ప్రభుత్వం అధికారంలో ఉండగా కొంతమంది అజమాయిషీ చలాయించారు, అవినీతి అరాచకాలకు తెరతీశారు. వాళ్ళనే ఈ ప్రభుత్వం కూడా కొనసాగిస్తోంది. అటువంటి వాళ్ళని గుర్తించి ఎక్కడో ఏరివేసి పక్కన పడేయకుండా వాళ్ళు పక్కన వెళ్ళిపోయిన వాళ్ళు మళ్ళీ వచ్చి చేస్తున్నారనమాట. మళ్ళీ వచ్చి వాళ్ళ స్థానాల్లోనే కొనసాగుతున్నారు. ఇది అంత మంచి వ్యవహారం కాదు. సో దీనివలన గతంలో లిక్కర్ స్కామ్ కానీ, శాండ్ విషయంలో జరిగిన స్కామ్ కానీ, అలాగే గనుల విషయంలో జరిగిన స్కామ్ కానీ, వీటన్నింటిలో ఈ నెల రోజుల్లో పురోగతి ఏమీ లేదు, బయటకు తీసుకురాలేదు, ఏమీ ప్రజల ముందు అయితే ఉంచలేదు, ఎంక్వైరీ కూడా జరగలేదు. ఓన్లీ పార్టీ కార్యాలయం మీద జరిగిన దాడి మీద మాత్రమే 1 by 1 1 by 1 కొత్త వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు, ఐడెంటిఫై చేస్తున్నారు. కానీ ఈ విషయంలో అంటే లిక్కర్ విషయంలో ఏం జరిగింది, ఆ విషయంలో ఎవరెవరు తప్పు చేశారు, ఎవరి పాత్ర ఏంటి, ఎంత అవినీతి జరిగింది అనేది బయటకు చెప్పట్లేదు. I mean time పడుతుందేమో మేబీ. అలాగే ఇసుక విషయంలో, గనుల విషయంలో, అలాగే విద్యుత్ ఒప్పందాలు, విద్యుత్తులో కాంట్రాక్టులు ఇవ్వడం, ఆ విషయంలో జరిగిన అవినీతి ఎంత, షిరిడి సాయి, ఇండోసోల్ వాళ్ళు వంటి వాళ్ళు ఎవరు, వాళ్ళు ఎందుకు అంతంత సంపాదించుకున్నారు, ఆ విషయంలో కూడా ప్రజలకు చెప్పడంలో శ్వేతపత్రాలు అయితే రిలీజ్ చేస్తున్నారు. కానీ వాటిని అన్ని విషయాలను కవర్ చేసి పూర్తి స్థాయిలో పారదర్శకంగా చూపించడంలో మాత్రం ఫెయిల్ అవుతున్నారు. సో ఇట్లా మ్యాక్సిమం పర్వాలేదు, కానీ కొంత ఫెయిల్యూర్స్, వెనుకబాటు అయితే కనిపిస్తోంది. సో ఓవరాల్గా మొదటి నెల అయితే పాజిటివ్ సంకేతాలు ఉన్నాయి. ఈ పాజిటివ్ సంకేతాలను నెక్స్ట్ కూడా కొనసాగిస్తే మేబీ అంటే ఇదే ఒక 6 నెలల పాటు కొనసాగితే, నెక్స్ట్ 5 months కూడా ఇదే విధంగా పాజిటివ్ అడుగులు పడితే ఇంకో 2-3 పెద్ద పరిశ్రమలు కానీ ప్రాజెక్టులు కానీ రావడం, అలాగే ఇంకోసారి ఢిల్లీ వెళ్ళి అమరావతి పోలవరం విషయంలో కేంద్ర బడ్జెట్ ఉంది ఈ నెలాఖరున. సో ఆ కేంద్ర బడ్జెట్లో కూడా మనకు కావాల్సిన నిధులు రావడం జరిగితే చంద్రబాబు గారు సక్సెస్ అయినట్టే. అంటే మొదటి 6 నెలలు పరిపాలన ఖచ్చితంగా అన్ని వర్గాలు అబ్జర్వ్ చేస్తాయి. ఈ 6 నెలలు పాజిటివ్ ఉందనుకోండి, బాగా జరిగిందనుకోండి, అప్పుడు ఈ రాష్ట్రం మీద ఇతర రాష్ట్రాల కళ్ళు పడతాయి, పారిశ్రామికవేత్తల కళ్ళు పడతాయి, పెద్ద పెద్దల కళ్ళు పడతాయి. అప్పుడు ఇక్కడ ఈ రాష్ట్రం అంటే చిరాకు వచ్చి ఇక్కడ ఉద్యోగాలు రావు అని నిరాశ నిస్పృహలతో ఎక్కడికెక్కడికో వెళ్ళిపోయి ఉద్యోగాలు చేసుకుంటున్న వాళ్ళు కూడా అమ్మయ్య మా రాష్ట్రం బాగుపడుతుంది, మా రాష్ట్రానికి వెళ్ళిపోదాం అనే ఆలోచన పుడుతుంది. అది రావడం ముఖ్యం. అలా జరగడం వల్ల రాష్ట్రంలో లావాదేవీలు, ట్రాన్సాక్షన్స్ పెరుగుతాయి, జీడిపి పెరుగుద్ది. సో జీడిపి పెరగడం ద్వారా ప్రజల జీవనశైలి పెరుగుద్ది, తలసరి ఆదాయం పెరుగుద్ది, దాన్ని అభివృద్ధి అంటారనమాట. ఓన్లీ ఒక బొమ్మ చూపించి, ఒక సినిమా చూపించి, ఒక రియాలిటీ షో చేసి పత్రికల్లో హడావిడి చేయడం అంటే అభివృద్ధి కాదు. అసలైన అభివృద్ధి అంటే అది తయారీ పెరగాలి, జీడిపి పెరగాలి, జీవన ప్రమాణాలు మారాలి, తలసరి ఆదాయం పెరగాలి. Thank you.